అందరికీ శుభోదయం. ఇప్పుడు వివేకానంద గారి మాటల ద్వారా ఇంకొక విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ప్రేమ, పవిత్రత అనే వాటి యొక్క గొప్పతనం ఏంటో ఆయన మాటల ద్వారానే మనము తెలుసుకుందాం. మనసులో ధైర్యం, హృదయంలో ప్రేమ ఉన్నవానిని నన్ను అనుసరించనివ్వండి, నాకు ఇంకెవ్వరూ వద్దు. అపారమైన హృదయ వైశాల్యంతో, అత్యున్నత బుద్ధి కుశలత, అనంతమైన జ్ఞానంతో అనంతమైన ప్రేమ సమ్మేళనం చెందటమే నేటి కాలావశ్యకత. పవిత్రత, సహనం, పట్టుదల విజయాన్ని సాధించటానికి కావలసిన మూడు ఆవశ్యకాలు. వీటన్నిటికీ మించి కావలసింది ప్రేమ. పరోక్షంగా ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడటం పాపం. దీనిని మీరు పూర్తిగా విసర్జించాలి. మనసులో ఏమేమో తోచవచ్చు, కానీ వాటిని బయట పెట్టడానికి ప్రయత్నిస్తే క్రమక్రమంగా అవి గోరంతలు కొండంతలుగా తయారవుతాయి. క్షమించి మర్చిపోతే అంతా సమసిపోతాయి. ఇతరులు ఏమి తలచినా ఏమి చేసినా సరే నీవు మాత్రం నీ పావనత్వాన్ని, నైతిక వర్తనను, భగవద్భక్తి యొక్క స్థాయిని దిగజార్చకు. నాయనా, భగవద్భక్తి, గురుభక్తి, సత్యమునందు విశ్వాసము ఉన్నంతవరకు ఏదీ నీకు హాని కలిగించలేదు. నీవు పవిత్రుడవు, బలసంపన్నుడవు. అయితే నీవు ఒక్కడవు అఖిల జగత్తుకు సమానుడవు అవుతావు. పవిత్రుడు, సాహసోపేతుడు అయిన వ్యక్తే ఘనకార్యాలను సాధించగలడు. ధనం కాదు, కీర్తి ప్రతిష్టలు కాదు, విద్వత్తు అంటే పాండిత్యం కాదు, సౌశల్యం ఒక్కటే కష్టాలనే దుర్భేద్యమైన అడ్డుగోడలను చీల్చుకొని పోగలిగినది. దీనిని జ్ఞప్తిలో ఉంచుకోండి. నాయనా, ఇది దుఃఖపు పాఠశాల, అంటే ఈ ప్రపంచం దుఃఖపు పాఠశాల అని. మహాత్ములకు, ప్రవక్తలకు సానుభూతిని, సహనాన్ని పెంపొందించుకోవడానికి అన్నింటికీ మించి మన పాదాల చెంత ఈ విశ్వమే నుగ్గు నుగ్గు అయిపోయిన చలించని అప్రతిహతమైన వజ్ర సంకల్పాన్ని పెంపొందించుకోవటానికి కూడా ఇది పాఠశాల.
ఓ నా మిత్రమా, ముందు మనిషివవు, అప్పుడు అవన్నీ మిగతావి కూడా వాటంతట అవే నిన్ను అనుసరించి వస్తాయి. అంటే ధనము, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా వాటంతట అవే నీ దగ్గరికి వస్తాయి అని. అసూయ ద్వేషాలను శునకాలలాగా పోట్లాడుకోవటాన్ని, ఒకరిపై ఒకరు అరుచుకోవడాన్ని త్యజించండి. సదుద్దేశాలను, సన్మార్గాలను ఆశ్రయించి ధైర్యస్థైర్యాలతో ఉండండి. మనిషిగా పుట్టినందుకు ఒక చెరగని ముద్రను వేసి వెళ్ళండి. లోకానికి కావలసింది సత్ప్రవర్తన, అంటే సౌశీల్యం. ఎవరి జీవితం ఉజ్వల ప్రేమయుతమై స్వార్థరహితమై ఉంటుందో అలాంటి వారే లోకానికి కావలసి ఉన్నారు. అటువంటి ప్రేమతో కూడిన ప్రతి మాట పిడుగువలే తాకుతుంది. ధీరవాక్కులు, ధీరతరమైన చేతలు మనకు కావలసి ఉన్నవి. ఓ మహనీయులారా, లేవండి, మేల్కొనండి. విద్యార్థి దశలో బ్రహ్మచర్యం నరాల్లో అగ్నిలా ప్రజ్వలించాలి. మీకు ఇష్టమైతే అత్యంత నిష్కపటంతో, నిస్వార్థంతో, అన్నింటికంటే ముఖ్యంగా పరిపూర్ణమైన పావనత్వంతో నన్ను అనుసరించండి. నా ఆశీస్సులు మీ వెన్నంటి ఉంటాయి. పవిత్రతే గొప్ప శక్తి. దాని ముందు మిగిలినదంతా బిత్తరపోతుంది. పవిత్రత నిశ్శబ్దతల మధ్య నుండే అమోఘ వాక్కు వెలువడుతుంది. అంటే పవిత్రత నుండి, నిశ్శబ్దము నుండి అమోఘమైన గొప్పదైనటువంటి మాట బయటికి వస్తుంది అని. బ్రహ్మచర్యం పవిత్రతలతో జయించలేని క్రూరత్వం ఏమి ఉంది? పవిత్రులు కండి, శక్తి వస్తుంది. పవిత్ర మనసులో అనంత శక్తి, గొప్ప సంకల్ప బలం ఉంటాయి. బ్రహ్మచర్యం మానవాళిపై అద్భుతమైన నియంత్రణను ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ రావడం వల్లే వారికి శక్తి సంక్రమించింది. నాయనా, బ్రహ్మచర్యం పవిత్రతల కన్నా ఉన్నతమైన బలం ఏముంది? నాయకుడిలో సౌశీల్యం అంటే మంచి నడవడి, సత్ప్రవర్తన లోపిస్తే విధేయతను పొందలేడు. సంపూర్ణ పవిత్రత కలకాలం నిలిచే విధేయతను, నమ్మికను పెంపొందిస్తుంది. ఎవరిపైన? నాయకుడిపైన అని.
శిష్యుడు మీలాగా ఉండగలగమని ఎవరు ఆశించగలరు స్వామి? మీకున్న వాగ్ధాటితో తత్వశాస్త్రాన్ని ప్రవచించటానికి ఎవరు రాగలరు అని శిష్యుడు గనక అడిగితే స్వామీజీ చెప్పినటువంటి సమాధానం వినండి. నీకు తెలియదు, ఆ శక్తి అందరికీ రావచ్చు. భగవంతుణ్ణి చేరుకోవటమే ఏకైక లక్ష్యంగా 12 సంవత్సరాల పాటు బ్రహ్మచర్యాన్ని అవలంబించిన వారికి ఆ శక్తి కలుగుతుంది. అలాంటి బ్రహ్మచర్యాన్ని నేను అనుష్ఠించాను. నా మనసులోంచి ఒక తెర తొలగిపోయినట్లయింది. ఆ కారణంగా నేను తత్వశాస్త్రం వంటి సూక్ష్మ విషయాలపై ఉపన్యసించటానికి కూడా ఆలోచించటం లేదా ముందు తయారవనవసరం లేదు. బ్రహ్మచర్యం వలన అద్భుతమైన సామర్థ్యం, బ్రహ్మాండమైన సంకల్పశక్తి కలుగుతాయి. బ్రహ్మచర్యం లేనిదే ఎట్టి ఆధ్యాత్మిక శక్తి కలుగదు. ఇంద్రియ నిగ్రహం వల్ల మానవకోటిపై అద్భుతమైన వశీకరణ శక్తి లభిస్తుంది. మనపై మనకు విశ్వాసాన్ని చేకూర్చే ఆదర్శం మనకు అత్యంత ప్రయోజనకరం. మానవ చరిత్ర అంతటినీ పరిశీలిస్తే ఘనకార్యాలను సాధించిన స్త్రీ పురుషుల జీవితాలలో అన్నింటికంటే అధిక సామర్థ్యాన్ని ఇచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే అని తెలుస్తుంది. ఆత్మవిశ్వాసం ద్వారా.